రాష్ట్ర ప్రభుత్వం మార్చి నెల నుండి అరవై తొమ్మిది రకాల యంత్ర పరికరాలను అందుబాటులోకి తెచ్చిందని, ప్రధానంగా సన్న చిన్నకారు రైతులకు, ఎస్సీ, ఎస్టీ, జనరల్ వర్గాల వారికి సబ్సిడీపై యంత్ర పరికరాలను మండల పరిధిలోని రైతు సేవా కేంద్రాల ద్వారా అందజేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని రైతు సోదరులు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల మండల వ్యవసాయ శాఖ అధికారి పేర్కొన్నారు. సమీపంలోని రైతు సేవా కేంద్రాల్లో రైతులు సంప్రదించి ప్రభుత్వ నిబంధనల మేరకు వాటిని పొందవచ్చని తెలిపారు.
మనకు ఈ మార్చి నెలలో వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద నంద్యాల మండలానికి వివిధ రకాల వ్యవసాయ పరికరాలు ప్రభుత్వం ద్వారా అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుంది. ఈ ఈ మన నంద్యాల మండలానికి సంబంధించి మనకు మొత్తం అరవై తొమ్మిది రకాల వ్యవసాయ పరికరాలు మనకు టార్గెట్గా ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా పవర్ బ్యాటరీ స్ప్రేయర్లు ఒక పది, పవర్ స్ప్రేయర్లు ఇరవై నాలుగు, తర్వాత ట్రాక్టర్ స్ప్రేయర్ ఒకటి, తర్వాత ట్రాక్టర్ ద్వారా నడిచే పరికరాలు అంటే ట్రాక్టర్ డ్రాన్ ఇంప్లిమెంట్స్ అంటారు, అవి ఒక ముప్పై ఒకటి, తర్వాత రోటోవేటర్ ఒకటి, తర్వాత పవర్ వీడర్ ఒకటి, తర్వాత పవర్ టిల్లర్ ఒకటి. ఇవన్నీ కలిపి అరవై తొమ్మిది రకాల యంత్రాలు మనకు వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద నంద్యాల మండలానికి మంజూరు చేయడం జరిగింది. ఇందులో ఈ అరవై తొమ్మిదిలో పన్నెండు ఎస్సీకి ఉన్నాయండి, ఒక ఐదు ఎస్టీకి, యాభై రెండు జనరల్ కేటగిరీ కింద మనకు మంజూరు చేయడం జరిగింది. వీటికి దీనికి ఈ సబ్సిడీ యంత్రాలను మనము వివిధ గ్రామాలకు మేము అలాట్ చేయడం జరుగుతుంది. దీనికి ఇప్పుడు మెయిన్గా క్రైటీరియా అంటే దీనికి నిబంధనలు ఏ విధంగా ఉన్నాయంటే, రైతు సన్న చిన్నకారు రైతులకు మనము ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది ఇందులో వ్యవసాయ పరికరాలు అలాట్ చేయడంలో. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలలో వ్యవసాయ శాఖ ద్వారా ఎటువంటి పరికరం పొందని వాళ్లకు ప్రాధాన్యత ఇస్తాము. అదేవిధంగా పంట నమోదు గత ఐదు సంవత్సరాల నుంచి పంట నమోదు చేసుకునే రైతులకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ ద్వారా అమలవుతున్న పొలం బడి కార్యక్రమంలో రైతులుగా భాగస్వాములు అయితే వాళ్ళకు కానీ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ సబ్సిడీ విధానానికి వస్తే మ్యాక్సిమం యాభై శాతం సబ్సిడీ ఉందండి యంత్రానికి. తర్వాత ప్రతి యంత్రానికి లిమిటేషన్ ఉంది, ఏది ఏది తక్కువైతే అది తీసుకోవడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు మనకు పవర్ స్ప్రేయర్ ఉందనుకోండి, అది కొన్ని కంపెనీలను బట్టి తర్వాత కెపాసిటీని బట్టి, అంటే నాలుగు వేల నుంచి పదివేల రూపాయల వరకు సబ్సిడీ ఉంటుంది. అంటే కొన్ని పదహారు లీటర్లు ఉంటాయి, పది లీటర్లు ఉంటాయి, ఇరవై లీటర్లు ఉంటాయి. అది మ్యాక్సిమం సబ్సిడీ పదివేలు ఉంది. అట్లా రోటోవేటర్లు అనుకోండి, అది ముప్పై ఆరు బ్లేడ్లకి నల నలభై ఆరు వేలు సబ్సిడీ ఉంది, నలభై రెండు బ్లేడ్లకు యాభై వేలు సబ్సిడీ ఉంది. అట్లా ఏది మనకు తక్కువ అయితే అది యాభై శాతం మ్యాక్సిమం ఉంటుంది. కానీ లిమిటేషన్ ప్రకారంగా ఒక్కొక్క యంత్రానికి ఎంత లిమిట్ ఉందో అంత లిమిట్ ప్రకారంగానే మనకు సబ్సిడీ వర్తింపజేయడం జరుగుతుంది. ఇవి ఈ రోజు నుంచి మనము రైతు సేవా కేంద్రాలకు అన్నిటికీ మేము ఏవైతే మనకు మండలానికి వచ్చాయో అవి రైతు సేవా కేంద్రాలకు అలాట్మెంట్ ఇస్తున్నాము. దాని రైతులు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు సంబంధిత రైతు సేవా కేంద్రాల్లో ఆ రైతు సేవా కేంద్రానికి అలాట్మెంట్ ప్రకారంగా రైతు ఆ రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి ఈ యంత్రాలు పొందగలరని తెలియజేసుకుంటున్నాను. Thank you.